bc కులాలు అంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటూ మా కులాలన్నింటినీ దశాబ్దాల తరబడి బానిసత్వం చేసే కులాలుగా మార్చివేశాయని, అలాగే అందరి దృష్టిలో ముద్రపడిపోయిందని, ఈరోజు రాజకీయ పార్టీలన్నీ కూడా మా వెనుకబడిన కులాలన్నింటినీ బీసీలో బి అంటే బానిసత్వం, సి అంటే చేసే కులాలు అని కొత్త అర్థం చెబుతున్నాయని, ఎన్నికల్లో ఓట్లు వేసి వేసి తామందరం ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే పనికొచ్చేలా చేశారని, ఇకపై ఇలా పరిగణించటం ఎంత మాత్రం సహించమని bc కుల సంఘాలు స్పష్టం చేశాయి. తాము వెనుకబడిన వర్గాలకు చెందినవారము కామని, తమను ఒక అత్యంత పకడ్బందీ ప్రణాళిక ప్రకారం వెనుకబడిన కులాలుగా మార్చివేశారని bc కుల సంఘాలు ఉద్ఘాటించాయి. ఇప్పుడు ఈ ఎన్నికల తరుణంలో కూడా bc సామాజిక వర్గానికి ఏమాత్రం రాజకీయ ప్రాధాన్యత ఇవ్వకుండా అన్ని పార్టీలు వ్యవహరిస్తున్నాయని bc కుల సంఘాలు మండిపడుతున్నాయి. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినవారు 8,50,000 మంది ఓటర్లు ఉన్నారని, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 69,000 మంది, కాకినాడ సిటీ నియోజకవర్గంలో 40,000 మంది శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినవారు ఉండగా, ఈ సామాజిక వర్గానికి చెందిన ఏ ఒక్క వ్యక్తి కూడా రాజకీయ పార్టీలకు కనబడలేదని, కాపులకు, రెడ్లకు, ఇతర అగ్రవర్ణాలకు టికెట్లు కేటాయిస్తూ తమ సామాజిక వర్గానికి తీవ్రమైన అన్యాయం చేయటమే కాకుండా తమ సామాజిక వర్గమంటే వారి దృష్టిలో ఎంత చులకనో స్పష్టంగా అర్థమయ్యేలా వ్యవహరిస్తున్నాయని శెట్టిబలిజ సామాజిక వర్గం మండిపడుతోంది. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు, కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న ఈ తరుణంలోనైనా ఇప్పటికైనా సమయం మించిపోలేదని, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన నాయకులకు రాజకీయ పార్టీలన్నీ సీట్లు ఇవ్వాల్సిందేనని, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 6,50,000 వరకు ఓటర్లు ఉన్నా తమ సామాజిక వర్గానికి అత్యధికంగా సీట్లు కేటాయించాలని శెట్టిబలిజ సామాజిక వర్గం డిమాండ్ చేస్తోంది. ఈ ఎన్నికల్లో తమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకు సీట్లు కేటాయించకపోతే ఈ ఎన్నికల్లో తామేంటో తమ ఓటు ద్వారా రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్తామని ఈ సామాజిక వర్గ పెద్దలు ఖరాఖండిగా తేల్చి చెప్తున్నారు. బి అంటే బానిసత్వం, సి అంటే చేసే కులాలం కాదని, తాము ఆర్సీలమని, ఆర్ అంటే రాజ్యాధికారం, సి అంటే చేపట్టే కులాలమని స్పష్టం చేశారు.
కాకినాడ జిల్లా బీసీలు సుమారు 9 లక్షల పైచిలుకలు ఉన్నారు. అదే రకంగా ఎస్సీలు 3 లక్షలు ఉన్నారు. అంటే సుమారు 12 లక్షల మంది ఉన్నటువంటి ఈ బహుజనుల్లో ఎస్సీ, bc, ఎస్సీ మైనార్టీలో ఈ ప్రధాన రాజకీయ పార్టీలకి ఒక్కడు కూడా నచ్చపోవడం చాలా దుర్మార్గమైన చర్య, చాలా బాధాకరంగా ఉంది. ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారా లేదా అని అనుమానం కలిగేలాగా ఈ పార్టీలన్నీ ప్రవర్తిస్తున్నాయి. ఎందుకంటే ఇంత అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి శెట్టిబలిజ మేజర్ అక్కడ కాకినాడ రూరల్ ఏదైతే పార్లమెంట్లో ఉన్నాయో అన్ని పార్టీలు కూడా ఇంచుమించుగా అన్ని పదవులు కూడా కాపులకి ఇతర అగ్ర కులాలకి ఇవ్వడం జరిగింది. మరి బీసీలుగా ఎక్కువ ఉన్న సింహభాగం ఉన్నటువంటి శెట్టిబల్జీలకి మొండి చేయి చూపించారు. 75,000 మంది ఓట్లు బీసీలు ఉన్నాయి శెట్టిబల్జీలు, 1,30,000 మంది బీసీ ఓటర్లు, అందులో 75,000 మంది శెట్టిబల్జీలు. ఇంత హయ్యెస్ట్ స్ట్రెంత్ ఉన్నటువంటి శెట్టిబల్జీలకి రాష్ట్రం మొత్తం మీద 40 లక్షల జనాభా ఉన్న శెట్టిబల్జీలకి ఏదైనా అత్యధిక జనాభా ఉన్నటువంటి నియోజకవర్గం ఏదైనా ఉంటే అది కాకినాడ 2 మాత్రమే, రూరల్ మాత్రమే. అటువంటి రూరల్ నియోజకవర్గంలో శెట్టిబలిజ తీవ్రమైన అన్యాయం చేశారు. ఇది కావాలని, it is intention, మేము క్లారిటీగా చెప్పగలం. ఎందుకంటే అనేకమైనటువంటి ఏవైతే ఉన్నాయో మొత్తం అందరూ కూడా దీని మీద సర్వేలు చేశారు. సర్వేలు అన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పినాయి. ఎక్కువ కేవలం బీసీలకి శెట్టిబల్జీలకి ఇస్తే మాత్రమే గెలవగలదు సీట్ అని చెప్పి అన్ని సర్వేలు తేల్చి చెప్పినా ఈ సర్వే రిపోర్ట్లని తొంగలో తొక్కి కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ అన్ని పార్టీలు కలిపి రాజకీయ నాటకం ఆడటం జరిగింది. మేము చాలా స్పష్టంగా చెప్పగలం, అది నిరూపిస్తాం రేపు చేతల్లో, రేపు ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో 100% ఓడించడం ఖాయం. మా నుండి ఒకడు ఇండిపెండెంట్ గెలుపు ఖాయం, అది అందులో తిరగలేదు. ఇది తీర్మానాలు జరిగినాయి, ఇంటర్నల్గా మా అన్ని మీటింగులు సమావేశాలు జరిగినాయి. కానీ వాస్తవాలు ఈ పార్టీలు గుర్తించట్లేదు. గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒక పార్టీ సర్వేనైనా ఫాలో అవ్వాలి. సర్వేలని తొంగలో తొక్కి తమ ఇష్టారాజ్యంగా దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు వీళ్ళకి ఎన్ని సీట్లు కావాలో అన్ని సీట్లు వీళ్ళు వీళ్ళు పంచుకున్నారు. కావాలంటే మీరు సర్వే చేసుకోండి. అక్కడ తాళ్ళలో వచ్చేటికి ముమ్మిడివరం రాజు గారికి ఇవ్వాలని పర్సనల్ ఇంట్రెస్ట్ అక్కడ బీసీ నిర్లక్ష్యం చేశారు. అక్కడ లాస్ట్ టైం ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ మొట్టమొదటి సీటు ప్రకటించింది ఏదైనా ఉందంటే ముమ్మిడివరం నియోజకవర్గం బీసీలకు ఇవ్వాలని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. మరి అటువంటి జరిగిన తర్వాత ఈసారి ఏం చేసి అప్పుడేమన్నారు ఆయన, నేను మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి నేను మొట్టమొదటి సీటు బాలకృష్ణకే అనౌన్స్ చేసి ఆయన యొక్క దీన్ని చాటుకున్నాడు. ఈరోజు ఒక్కడంటే ఒక్కడు 4 కోట్ల మంది బీసీలో ఒక్క బీసీ కూడా మీకు నచ్చలేదా? ఏ ఒక్కడైనా మీరు అనౌన్స్ చేశారా చెప్పండి. ఎందుకు చేయలేదు? మాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది, అవసరం. మేము ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో వస్తే ఖచ్చితంగా మేము నిలదీస్తాము. పవన్ కళ్యాణ్ గారిని మేము ప్రశ్నిస్తాం, మా బీసీలో మీరు ఎందుకు ఇవ్వలేదు?
మీరు ఒక్కరిని కూడా ఎందుకు అనౌన్స్ చేయలేదు? కేవలం మీరు ఒకే సామాజిక వర్గానికి నాయకత్వం వహించినట్టు మీకు సరిపడా సీట్లు మాత్రమే అడుక్కున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు ఎవరు మీరు పరిగణనలో తీసుకోలేదు. మేము డిమాండ్ చేస్తున్నాము, అన్ని పార్టీలు బీసీలు మోసం చేసినాయి. ముఖ్యంగా శెట్టిబలిజ కమ్యూనిటీని కాకినాడ 2 నియోజకవర్గంలో ఎంతగా మోసం చేసిందో అందరినీ అభ్యర్థిగా ప్రకటించి మీరే అభ్యర్థులు అని చెప్పి అన్ని పార్టీలు వాడుకుని చివరి క్షణంలో నట్టేట ముంచిని వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు. ఖచ్చితంగా తిరగబడుతున్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో దీని మూల్యం చెల్లించుకోక తప్పదు. మేమందరం అయితే సంసిద్ధంగా ఉన్నాము. మీరు రేపొద్దున వచ్చే ఎన్నికల్లో మీకు కనువిప్పు కలిగించేలాగా ఈ కమ్యూనిటీ అంతా గుర్తించి బీసీలు, ఇతర బీసీలు, ఎస్సీలు అంతా మమేకమై రేపు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించడం తథ్యం. మీరు ఏదో తాత్కాలికంగా ప్రకటించేసి మాదే విజయం అని మీరు విర్రవీగుతున్నారు. మేము డిసైడ్ అయిపోయి ఉన్నాము. రేపు ఎన్నికల దగ్గర చేసి కూడా మేము పెద్ద బహిరంగ సభ పెట్టాలని చెప్పి ఓన్లీ ఆన్ కమ్యూనిటీ, పార్టీకి అతీతంగా, పొలిటికల్ పార్టీస్కి అతీతంగా పెట్టాలని. మీరు మాకు అడిషనల్గా ఏం పక్కర్లేదు. అది మాది ఆ నియోజకవర్గం, అనేక సార్లు అసెంబ్లీకి వెళ్ళినటువంటి నియోజకవర్గం. ఈ రాష్ట్రంలో 40 లక్షల సెట్టిపల్లి జనాభా ఉంటే అత్యధిక జనాభా ఉన్న నియోజకవర్గం, ఏకైక నియోజకవర్గం కాకినాడ 2 రూరల్ అయితే ఆ 2లో మీరు చేసిన మోసం ఇంత అంతా కాదు. మాకు ఇవ్వాలి. మీరు వైసీపీ ఒక ఓసీలకి కాపులు ప్రకటించినప్పుడు ఆటోమేటిక్గా 75,000 జనాభా ఉన్నారు, గెలుపు ఖాయం కాబట్టి సర్వేలు చెప్పినట్టుగా మీరు సెట్టిపల్లి కేటాయించవలసింది పోయి తిరిగి మా సీట్లు లాక్కుని మీరు మళ్ళీ ఓసీలకు ఇచ్చారు కాబట్టి మేము ఖచ్చితంగా అంతా దీన్ని ఓడి తీరుతామని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు మాకినీటి భాస్కర్ గణేష్ బాబు. నేను ఆంధ్ర రాష్ట్ర 93 bc కులాల ఐక్యవేదిక బీసీల కోసం పోరాటం చేస్తూ అనేక సేవలు చేస్తూ గత 25 సంవత్సరాల నుంచి కూడా బీసీల పోరాటమే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. అయితే ఇప్పుడున్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా బీసీలు బ్యాక్ బోన్ అనుకుంటూ ఓటు బ్యాంకు దండుకొని బీసీలని వెన్నుముక విరిచేసిన పార్టీలే ఈవేళ ఉన్న పార్టీలన్నీ కూడా. ఈ పార్టీలు కాపులు, రెడ్లు, చౌదరీస్ తప్ప బీసీలు అనే వాళ్ళకి ఎక్కడా కూడా అవకాశం ఇవ్వట్లేదు. మా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇలా మా కాకినాడ జిల్లాలో చూసుకుంటే 7 నియోజకవర్గాల్లో కూడా ప్రధాన పార్టీ ఇప్పుడు ప్రభుత్వం ఉన్న పార్టీ ysrcp లో అయితే ఒక్క బీసీకి కూడా ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఒక లోక్సభ కానీ ఇవ్వలేదు. ఇంకా పోతే తెలుగుదేశం పార్టీ కూడా బీసీల పార్టీ, బీసీలకు వెన్నుముక అని చెప్పిన పార్టీ కూడా ఈవేళ బీసీలకి నడ్డి విరిచేసింది కాకినాడ జిల్లాలో. ఇంతకుముందు అయితే 3 సీట్లు బీసీలకి కేటాయించారు, కాకినాడ 1, కాకినాడ 2, తుని. అలాగే నేను లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు కాకినాడలో మీటింగ్ పెట్టినప్పుడు 4 సీట్లు ఇవ్వాలి బీసీలకి, అత్యధిక శాతం బీసీలు ఉన్నాం ఈ జిల్లాలో అని చెప్పి పత్తిపాడు కూడా బీసీలు కేటాయించాలి. అందులో భాగంగా తునిలో వెలమ కొప్పుల వెలమలో 50,000 పైచీలకు ఉన్నారు కాబట్టి ఈసారి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి ఆ యాదవ్స్కి పత్తిపాడు ఇస్తే మొత్తం అన్నీ కూడా నెగ్గుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన సానుకూలంగా స్పందించారు. అయితే క్రమేపీ ఇప్పుడు వచ్చి జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఇవన్నీ పొత్తుల భాగంగా కూడా చూస్తే బీసీలకి మొత్తానికి ఏ కాకినాడలో ఒక్క సీటు తప్ప, అది కూడా తుని ఎందుకు ఇచ్చారంటే యనమల రామకృష్ణ గారు సీనియర్ నాయకులు కాబట్టి, మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో సెకండ్ సీఎంగా ఆయన భావిస్తాం కాబట్టి ఆ హోదాలో ఆ టికెట్ ఇచ్చారు తప్ప ఆ టికెట్ నెగ్గుతుందని కూడా ఆ పార్టీ వాళ్ళకే అనుమానంగా ఉంది. కాబట్టి అది నెగ్గే సీటు కాదనే అక్కడున్న స్థానికంగా ఉన్న తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు, బయట సీనియర్ నాయకులు చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే యనమల రామకృష్ణ గారికి ఒక సీట్ ఇవ్వాలి కాబట్టి ఓడినా నెగ్గినా ఇవ్వడం తప్ప అది కూడా ఇచ్చినట్టు కాదు మా దృష్టిలో. ఇక్కడ చూస్తే కాకినాడ 2లో చూస్తే శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ఓటు బ్యాంకు 70-75 వేలు ఓట్లు ఉన్నాయి. అది కాకుండా బీసీ ఓట్లన్నీ కలిపితే 1,50,000 దాటి బీసీ ఓటు బ్యాంకు ఉన్న నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి ఈవేళ జనసేన కాపులకి ఇవ్వడం మేము బీసీలందరం కూడా చాలా బాధాకరమైన విషయం. అది కాకుండా ఇవాళ కాకినాడ టౌన్ ఇప్పటికీ కూడా ఇంకా సీటు కేటాయించలేదు, ఎవరికి ఇవ్వాలో తెలియని సందిగ్ధంలో పెట్టి ఇక్కడ బీసీలందరినీ కూడా చాలా గందరగోళం చేసే పరిస్థితిలో ఉన్నారు. నిజంగా ఈవేళ కాకినాడలో కొండబాబు గారి కానీ సీట్ ఇవ్వకపోతే మిగతా మొత్తం అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీలు అందరూ కూడా బయటకు వచ్చేసి ఎక్స్ పార్టీకి పనిచేయడానికి ఇవాళ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈవేళ కాకినాడలో కొండబాబు గారు తప్ప ఈవేళ ysrcp పార్టీని ఎదుర్కొనే వ్యక్తి ఎవరు లేరని చెప్పి మేము bc సామాజిక వర్గానికి చెందిన నాయకులుగా మేము చెప్తున్నాం. అలాగే మల్లాడి కృష్ణారావు గారు ఒక లెజెండ్గా ఆయన యానాంలో ఉండిపోయారు కాబట్టి, అదే ఆయన ఏ కాకినాడ మా ఆంధ్రాలో ఉంటే ఆయన ఆంధ్ర సీఎంగా మేము అందరం బీసీలు అందరం కూడా ఒక పార్టీ పెట్టి ఆ పార్టీలో ఆయన సీఎంగా మేము డిక్లేర్ చేసుకున్నాం. కాకపోతే ఈవేళ ఏంటంటే పార్టీల్లో మా బీసీలు కూడా పార్టీల్లోకి తొత్తుల కింద జాయిన్ అయిపోయి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలు ఉంటే బీసీలు కూడా కమ్మోళ్ళ కింద యాక్ట్ చేస్తున్నారు. అలాగే జనసేనలో బీసీలు కూడా కాపుల కింద యాక్ట్ చేస్తున్నారు. అలాగే బీజేపీలో బీసీ, కాంగ్రెస్లో బీసీ అందరూ కూడా పార్టీలకు అతీతంగా వెళ్ళిపోయి ఇవాళ ఆ పార్టీలు ఉన్న నాయకత్వానికి పనిచేయడం మాలాంటి బీసీలు అందరం కూడా చాలా బాధాకరం. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది తప్ప ఇంకా ఎలక్షన్ రాలేదు. ఈలోపు అందరూ కూడా బీసీలు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి అన్ని కులాలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఎక్కడైతే బీసీలకు అన్యాయం జరిగిందో ఆ నియోజకవర్గాల్లో ఒక క్యాండిడేట్గా మనం బీసీలని ఒక క్యాండిడేట్ మంచి వ్యక్తిని ఎన్నుకొని అందరూ కలిపి అతన్ని నెగ్గించుకుంటే మిగతా పార్టీలకు బుద్ధి వచ్చేలాగా రేపు పొద్దున బీసీలకి ఇంకా పెద్దపీట వేస్తారని చెప్పి నేను భావిస్తూ ఈ రోజున మా బీసీలు అందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి అన్ని కులాలు కూడా వచ్చి ఒక వేదిక మీదకి వచ్చి మీటింగ్ పెట్టుకొని ఎక్కడైతే మనకి బీసీలకు అన్యాయం జరిగింది, ఎక్కడైతే ఏ పార్టీ మనల్ని అన్యాయం చేస్తుందో ఆ పార్టీకి బుద్ధి చెప్పేలాగా ఒక క్యాండిడేట్ని మనం ఎన్నుకొని అందరూ కలిపి ఆ వ్యక్తికి పోటీలో నెగ్గించి మిగతా పార్టీలు అన్ని బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటూ, నా పేరు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. నేను ఆంధ్ర రాష్ట్ర 93 bc కులాల ఐక్యవేదికగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. కాకినాడ జిల్లా కాకినాడ 2 నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలుగా శెట్టిబల్జీలు లేక బీసీలకి ఈ నియోజకవర్గంలో ప్రధాన పార్టీలు టికెట్లు కేటాయించేవి. ఇప్పుడు 2024 ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లో కనీసం శెట్టిబల్జీలకి కానీ లేక బీసీలకి కానీ టికెట్లు ఇవ్వకుండా కేవలం ఒకే సామాజిక వర్గానికి ప్రధాన పార్టీలు రెండు కూడా టికెట్లు ఇవ్వడం బాధాకరం. 70,000 పైసలుకున్న శెట్టిబల్జీలకు టికెట్ ఇవ్వకుండా పొత్తులో భాగంగా tdp కూడా కాపులకే టికెట్ ఇచ్చి బీసీలను అలాగే శెట్టిబల్జీలను కూడా పక్కన పెట్టడం బాధాకరం. శెట్టిబల్జీలు ఈ విషయంలో కనుక మనం ప్రతిఘటించకపోతే రాబోయే రోజుల్లో మన మనుగడకే ప్రమాదం. మనకి రాజ్యాధికారం కావాలంటే మనం తప్పనిసరిగా మనం పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పోరాటానికి మద్దతుగా మన కమ్యూనిటీ నుండి కానీ బీసీల నుండి కానీ ఒక వ్యక్తిని ఇండిపెండెంట్గా నిలబెట్టి మన ఓట్లు మనం వేసుకుని మన సత్తా మనం చూపాలని చెప్పేసి మన బీసీ ప్రజానీకానికి నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కేవలం మన ఓట్లు మనం వేసుకుంటే ఈ నియోజకవర్గంలో మనం నెగ్గే అవకాశం ఉంది. అటువంటి మనల్ని టికెట్లు ఇవ్వకుండా ప్రధాన పార్టీలు రెండు కూడా వేరు చేశాయి. కాబట్టి ఈసారి ఎన్నికల్లో తప్పనిసరిగా మనం పోటీ చేసి మన సత్తా ఏంటో మనం నిరూపించాలని మన బీసీ సంఘాల నుంచి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. బీసీ సోదరులారా, అందరూ ఏకం కండి. ఏకమై కాకినాడ జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం రెడ్డి గారు అయితే 6 నియోజకవర్గాల్లో కేవలం ప్రధాన పార్టీలు కాపులకే కేటాయించడం, అందులో కాకినాడ 2 నియోజకవర్గంలో శెట్టిబలిజలు 70,000 పైసలకు ఉండగా మనకు టికెట్ కేటాయించకుండా కేవలం కాపులకే టికెట్ కేటాయించి మనల్ని కేవలం ఓట్లేసే యంత్రాలుగానే చూడటం బాధాకరం. అందువల్ల మన ఓటును మనం ఈసారి ఎన్నికల్లో మనం వేసుకుని ఇండిపెండెంట్ అభ్యర్థిని బలపరిచి మనం పోటీ చేయాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు వాసంశెట్టి రాజేశ్వరరావు, కాకినాడ. నమస్తే.
నా పేరు కొండా వినాయకు, నేను ఎక్స్ఎంపీటీసీని, అదేవిధంగా కాకినాడ రూరల్ మాజీ బీసీసీఎల్ ప్రెసిడెంట్ని, సమన్వయ కమిటీ మెంబర్ని. నేను బీసీ కులస్తుని. ఈరోజు రాష్ట్రంలో సగం పైగా ఉన్నటువంటి బీసీలకు ఈ రాజ్యాధికారం చేపడుతున్న ఈ రాజకీయ పార్టీలు చాలా దారుణమైనటువంటి అవమానం గురి చేస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే జనాభాలో సగం ఉన్నటువంటి మాకు ఎవరికి కూడా అనుకూల స్థాయిలో బీసీలకి ఎవరికి కూడా సీట్లు ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వట్లేదు. దానిలో భాగంగా ఇవాళ కాకినాడ పార్లమెంట్లో ప్రధానంగా ఉన్నటువంటి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 1,35,000 bc ఓటర్లు ఉంటే దాంట్లో ప్రధానంగా శెట్టిబలిజ సామాజిక వర్గం 69,000 70,000 ఓట్లు ఉంటే ఇవాళ ఆ సీటు తొలగించడం జరిగింది. కాకినాడ టౌన్లో కూడా ఇవాళ ఫిషర్మన్ సామాజిక వర్గం 60,000 ఓట్లు ఉంటే వాళ్ళని కూడా తొలగించడం జరిగింది. ఈ విధంగా మాకు బీసీలు అంటే బ్యాక్ బోన్ కమ్యూనిటీ అని అంటున్నారు తప్ప ఎప్పుడు కూడా బీసీలకి సరైన న్యాయం జరగట్లేదు. అదేవిధంగా మేము బీసీలు కాదు ఆర్సీలుగా ఇవాళ మేము ముందుకు వచ్చి ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని, కాకినాడ టౌన్ కానీ మా బీసీ సీట్లు ఎక్కడున్నా మేము ఇండిపెండెంట్గానే పోటీ చేసి మా సత్తా చూపించాలనుకుంటున్నాం. దానిలో భాగంగా ఆర్సీలు అంటే ఏంటంటే రాజ్యాధికారం చేపట్టే మేము కులం తప్ప మీకు బానిసలం కాదు. ఎట్టి పరిస్థితుల్లో మాకు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి కష్టపడినటువంటి బీసీ సమాజంలో శెట్టిబలిజలకు సీటు ఇవ్వాలా, కాకినాడ టౌన్ నుండి ఫిషర్మెన్ సామాజిక వర్గానికి సీటు ఇవ్వాలా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు ఎక్కడైతే ఉన్నారో అందరూ కూడా గణనీయంగా సీట్లు ఇవ్వకపోతే ఈ రాజకీయ పార్టీలు వచ్చే ఎన్నికల్లో గుణపాఠం చెప్పి వాళ్ళ ఓటమి మా బీసీల నుండి చవి చూస్తారని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.